హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అయితే మంతెన గారి ఆశ్రమంలో ఇది 6వ రోజు అండి. ఇక్కడ మేము వచ్చి 6 రోజులైంది. ఇదిగోండి మన గురువు గారు మాకు ఆపోజిట్గా ఉన్న ప్లేస్లో ఇక్కడ యోగా హాల్ పెద్దది కడుతున్నారు. అయితే వాటి కన్స్ట్రక్షన్ అంతా జరుగుతుందన్నమాట. అక్కడికి రోజు మార్నింగ్ వస్తారనమాట మన గురువు గారు. ఇదిగోండి నేను చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. అంత గొప్ప మనిషి, చాలా న్యాచురల్గా ఉంటారండి. నాకు భలే చాలా సంతోషం అనిపిస్తుంది. అలాంటి వారిని మనం ఫాలో అవుతున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉందండి. అంత అంత పెద్ద ప్లేస్లో ఉండి కూడా అంత నార్మల్గా మనతో పాటే ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతారండి మన పక్క నుంచే. అది అసలు ఎవరు నమస్తే చెప్పినా కూడా మళ్ళీ తిరిగి నమస్తే చెప్తారు. నాకైతే చాలా నచ్చుతుంది. అయితే నేనైతే పైనుంచి చిన్న క్లిప్పింగ్ తీసానండి. ఇది మార్నింగ్ పూట అనమాట. ఇది మాది ఇటువైపు ఆకాశ భవన్ అని దానికి ఆపోజిట్ ప్లేస్ అండి. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవ్వలేదు, ఇంకా 2-3 నెలలు పడుతుంది. ఒక 1000 మంది యోగా చేయడానికి ఆ ప్లేస్ అని చెప్పారు. అయితే ఈరోజు అయితే మాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి పప్పాయ మిల్లెట్ సూప్. ఇది అన్ని మిల్లెట్స్ వేసి అందులో క్యారెట్ అవన్నీ ఉంటాయి. మా పాపకైతే డైట్ ఏం లేదు. మా పాపకైతే ఇదిగోండి డేట్స్ ఇచ్చారు. కొన్నేమో ఇవన్నీ గింజలు మొలకలు ఎత్తినవి బాయిల్డ్ చేశారనమాట. పచ్చివి అయితే మనకు ఇలా పసర్లాగా అనిపిస్తాయి, పచ్చివి కాదు. ఇవి బాయిల్డ్ చేసి కొంచెం నూనె లేకుండా తాలింపు వేసినట్టున్నారు. చాలా టేస్ట్గా అయితే అనిపిస్తాయండి. మనం కొంచెం ఇలా లెమన్ పిండుకొని తినాలి. ఇదైతే మా డైట్ లేని వాళ్ళకి ఇలా ఇస్తారు. ఇంకా డైట్ ఉన్న వాళ్ళకైతే ఇంక ఇది ఎక్కువ మిల్లెట్ రాగి సూపు, రాగి జావా అలాంటివి ఎక్కువ ఉంటాయండి. అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి కూడా ఎక్కువ మంది రాలేదు. ఎందుకంటే ఎక్కువ మంది వెయిట్ లాస్ అవడానికే వస్తారు ఇక్కడికి. అయితే వాళ్ళందరికీ హనీ లెమన్ ఫాస్టింగ్ ఉంటుందండి. ఒక 4-5 రోజులన్నా అలా చేపిస్తారు. అందుకని ఇవాళ చాలా తక్కువ మంది ఉన్నారు. మాకైతే ఇవి 2 కిట్లు ఇచ్చారండి మేము జాయిన్ అయిన రోజు. ఇవైతే కొన్ని ట్రీట్మెంట్లు అవి జరుగుతాయి, వాటికి సంబంధించినవన్నీ ఇచ్చారనమాట. మడ్ బాత్ అని, కొన్ని క్రియ అని ఇలా ముక్కులో పెడతారండి పైపులు అవి. ఇదేమో బాత్ పౌడర్ అని సున్నిపిండి లాంటిది, ఇది చాలా మంచిదని చెప్పారు. ఇక్కడ కూడా అమ్ముతారా లేదో నాకు తెలియదు, కనుక్కుంటాను. ఇదేమో క్రియ అని ఇలా ముక్కులో కఫం అంతా తీస్తారండి, ఆ సెట్ అది. అలా ఇలా వాళ్ళు చేసే ట్రీట్మెంట్స్ కోసం కావాల్సినవన్నీ ఎవరి కిట్ వాళ్ళే తీసుకొని వెళ్ళాలన్నమాట. అందులో కొన్ని ఒక 3 బుక్స్ కూడా ఉన్నాయి చిన్న చిన్నవి, అవి మన గురువుగారు రాసినవి. ఒకటేమో జనరల్ యోగా అని, ఇదిగోండి. ఒకటేమో షుగర్ వ్యాధికి పంచ ప్రణాళిక, ఇంకోటేమో బరువు బొజ్జ తగ్గే పంచ ప్రణాళిక. ఇలా చిన్న బుక్కులు ఉన్నాయి బరువు తగ్గడానికి, షుగర్ వ్యాధికి. అవి నేను కూడా ఇంకా చదవలేదు. అయితే ఇక్కడ మార్నింగ్ 10 అయ్యేసరికి అందరూ ఈ కవర్లు పట్టుకొని చాలా హడావుడిగా ఉంటారండి. ఇక్కడైతే చాలా ట్రీట్మెంట్లు జరుగుతాయి, లేడీస్కి ఎక్కువ అని చెప్పొచ్చు. అయితే అవి మనం బయట చేయించుకుంటే చాలా కాస్ట్లీ. ఇక్కడ మనం కట్టిన ఫీజులోనే అవన్నీ అండి, మనం విడిగా పే చేయక్కర్లేదు. అయితే నాకు వచ్చిన 2 రోజుల్లో తెలియక నేను అసలు దేనికి వెళ్ళలేదన్నమాట. ఈరోజు నేను కూడా ఇలా ఫుట్ మసాజు, ఇంకో ఇలా బ్యాక్ పెయిన్కి మసాజ్ అవన్నీ చేయించుకున్నా. ఎక్కువ ఇలా లేడీస్ అందరు లోపల ఉంటారు కాబట్టి ఆ వీడియో తీయడానికి కుదరదండి, అందుకనే నేను మీకు చూపించలేకపోతున్నాను. అయితే లేడీస్కి అయితే చాలా ఎక్కువ ఉపయోగం అండి ఇక్కడ. ఫుల్ బాడీ మసాజ్ అని, హెడ్ మసాజ్ అని చాలా ఉంటాయి. మడ్ బాత్ అంటే పల్చటి మట్టితో చేస్తారు, అది కూడా నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఈరోజు లంచ్ అయితే ఇదండి. ఇదిగోండి, ఇదైతే మా పాప తెచ్చుకుంది. నాకైతే జ్యూస్ ఫాస్టింగ్ అని పెట్టారు. ఈ కూరలు ఏంటో మా పాప తీసింది, కూరలు ఏంటో కూడా నేను సరిగ్గా చూడలేదు దగ్గరగా. ఇదిగోండి, ఆ డైనింగ్ హాల్ పక్కనే మన గురువు గారు, చెప్పాను కదా అక్కడక్కడే ఉంటారని. ఇదిగోండి చిన్న క్లిప్పింగ్ అయితే నేను తీశాను. నాకైతే ఈరోజు జ్యూస్ ఫాస్టింగ్ అని నేను మర్చిపోయి అక్కడికి వెళ్ళి తాగేసాను, అది తీయడం కుదరలేదు నాకు. పైనాపిల్ కర్బూజా కలిపిన జ్యూస్ ఇచ్చారు నాకైతే. నేను కూడా వెయిట్ తగ్గాలనుకుంటున్నానండి, అందుకే జ్యూస్ ఫాస్టింగ్ అమ్మని నేనే అడిగాను. అయితే మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉందండి. ఇక్కడ ఈరోజు కూడా వర్షమే, ఇంకా బయటకే అవన్నీ చూడడానికి కూడా మాకు కుదరలేదనమాట. ఇక్కడైతే సాయంత్రం 5 గంటలకి వంటల ప్రోగ్రాం జరుగుద్దండి ప్రతిరోజు. ఈరోజైతే ఆ వంటల ప్రోగ్రాం కూడా మేము అక్కడ ఒక బ్యాచ్ అందరం ఉంటాము, అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఉమాదేవి మేడం గారు అని ఉంటారు. ఈరోజు వంటల ప్రోగ్రాంలో అయితే ఓట్స్తో అట్టు చూపించారు.
బరువు తగ్గాలనుకునే వారికి అది మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పి చూపించారండి ఆ వంటకం. ఇక్కడైతే ఇంకా ఇలా లేడీసే కాదు జెంట్స్ కూడా వస్తారు ఈ వంటల ప్రోగ్రామ్కి. అంటే ఏ ప్రోగ్రాం జరిగినా మనకు ఒక్కోసారి కుదరదంటే కుదరదు అనుకుంటే మనం వెళ్ళకపోయినా ఎవరేమనరండి. మనమైతే అన్నీ చూడాలనుకుంటే ప్రతిదానికి లేడీస్ అనే కాదు జెంట్స్ అనే కాదు ఎవరన్నా వెళ్ళొచ్చు. ఇది డైనింగ్ హాల్ పక్కనే అనమాట. చాలామంది వచ్చారు ఈరోజు. ఒక్కో రోజు ఒక్కో వెరైటీ చూపిస్తారు. అసలు నూనె మన గురువుగారు ఎలాగో అలా నూనె అనేది వేయరండి. ఈవిడైతే బటర్ వేసి చూపించారు. ఆయిల్ అనేది వాటర్ అనమాట. అయితే ఇంకా వంటల ప్రోగ్రామ్ అయిపోయినాక ఇక్కడ గ్రీన్ జిమ్, యోగా హాలు చాలా ఉంటాయండి. ఇంకా అక్కడ యోగా చేసుకునే వాళ్ళు ఎవరికి నచ్చింది వాళ్ళు ఇంకా చేసుకోవచ్చు. బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు, పిల్లలకి ఉయ్యాలని ఒకటి కాదండి. ఈ మధ్య అయితే ఫ్యామిలీతో పాటు చిన్నపిల్లల్ని తీసుకొని కూడా చాలామంది వచ్చారు. పిల్లలకి ఫీజు ఎంత ఆ డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ కాదు మాకు ఈ 15 రోజులు అయిపోయినాక నేను ఒక మంచి వీడియో చేస్తాను. ఇదిగోండి, ఇది ఈవినింగ్ 5 తర్వాత అనమాట. ఇంకా సన్న తుప్పర పడతానే ఉంది. ఇదిగోండి, ఇవి గిన్నె కోళ్ళు. ఇక్కడైతే ఇప్పుడు వర్షం పడుతుందనే కాదండి, ఎప్పుడైనా కూడా చాలా చల్లగా ఉంది. మేము వెళ్ళిన రోజు దగ్గర నుంచి చూస్తున్నాం. ఈ చెట్ల మూలాన, నది కృష్ణా నది దగ్గర ఉండడం మూలాన అసలు ఎంత కూల్గా ఉంటుందంటే చెప్పలేము అనమాట. చాలా హాయిగా అనిపిస్తుంది. నడవలేని వాళ్ళు కూడా వస్తారండి ఇటువైపు వాకింగ్ చేయడానికి. యోగా చేసుకునే వాళ్ళు ఈవినింగ్ యోగా కూడా ఉంటుంది. కొంతమంది ఇలా వాకింగ్ చేసుకుంటారు. చిన్నవాళ్లే కాదండి, చిన్న స్కూల్ పిల్లల దగ్గర నుంచి పెద్ద 60, 70, 75 ఏళ్ల వరకు ఉన్నారనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరూ వస్తున్నారు. ఇప్పుడు ఏంటండి, ప్రతి ఒక్కరికి మనకి ఎంత ఉన్నా సరే ఆరోగ్యమే కదా ముఖ్యం. ఎక్కువ మంది అసలు ఆరోగ్యం మీదే దృష్టి పెడుతున్నారు. చాలామంది ఉన్నారండి. కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లల్ని, చంటి పిల్లల్ని కూడా తీసుకొచ్చిన వాళ్ళని నేను చూశాను. ఇక్కడ రూమ్లు అన్నీ చాలా నీట్గా ఉంటాయి.
మనకైతే ఏ చిన్న ఇబ్బంది అయినా కంప్లైంట్ బాక్స్ ఉందండి, కంప్లైంట్ రాయొచ్చు. మనం అసలు చిన్న ఇబ్బంది కూడా మనకు అనిపించదు. నేను కూడా అనుకునేదాన్ని ఉండగలమా లేదా అని. ఉండొచ్చండి చక్కగా. మన ఆరోగ్యాన్ని మనం తర్వాత తర్వాత ఎలా మనం ఆరోగ్యాన్ని మనం చూసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇలాంటివన్నీ మనం ఇక్కడ చూసి నేర్చుకోవచ్చు. ఇదిగోండి ఆడపిల్లలకి కూడా బ్యాడ్మింటన్ కోర్టు ఉంది ఇక్కడ. ఆడపిల్లలకి మగపిల్లలకి ఎలా సపరేట్గా ఉంటుంది. ఇక్కడేమో ఇది యోగా హాల్ అండి. మొన్న పూజ జరిగిందని చూపించాను కదా. మొన్న రాజుగారు గురువుగారి మీటింగ్ కూడా ఇక్కడే పెడతారు ఈవినింగ్ 7కి. ఇక్కడైతే ఇలా దీన్ని ఏమంటారు, ఇలా బాల్ డ్యాన్స్ అండి. పిల్లలందరి అక్కడ సాంగ్ ప్లే అవుతుంటుంది, స్టేజ్ మీదేమో టీచర్ ఉంటారు, పిల్లలందరికీ ఇలా నేర్పిస్తారనమాట. బాల్ ఎక్సర్సైజ్ అనుకుంటున్నాను నేనైతే ఇది. చాలామంది ఉన్నారండి పిల్లలు. ఈ పిల్లలందరూ ఇలా అక్కడ సాంగ్ ప్లే అవుతుంటే వీళ్ళు కూడా ఇక్కడ డ్యాన్స్ చేస్తారు. చాలా బాగుంటుంది మనం చూసేటప్పుడు అయితే. ఇంకా అదే కాకుండా ఇటువైపు జెంట్సే కానీ ఆడపిల్లలు చిన్నపిల్లలే కానీ ఎవరైనా ఇలా రింగ్స్ ఉంటాయి కదండి, ఆ రింగ్స్తో ఇలా ఆ రింగ్స్ ఇలా రింగ్స్ని ఇలా తిప్పుతూ ఉంటారు. ఇదిగోండి ఇదేమో గ్రీన్ జిమ్ అనమాట. ఇది బయట కాదు లోపలే ఉంటుంది, ఇది ఇండోరే. ఇదిగోండి ఇంక మా పాప అయితే తొక్కేస్తుంది. లేడీస్ పెద్దవాళ్ళు కూడా చేయొచ్చండి. నేను చీరతో చేశాను, అవి చూపిస్తే బాగోదని మీకు చూపించట్లేదు. ఇదిగోండి పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లలందరూ గ్రీన్ జిమ్కి వచ్చేస్తారు ఈవినింగ్ అయ్యేసరికి. ఒకటి కాదు చాలా ఉంటాయండి జిమ్. ఈ జిమ్లో చేయడానికి సైక్లింగ్ అని ఇలా ఫెడల్ది తొక్కేదని చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. అంటే కొన్ని కొన్ని బ్యాక్ పెయిన్ ఉన్నా లేదా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అలా ప్రతి ఒక్కళ్ళు చేయడానికి చాలా రకాల ఇవి ఉంటాయండి ఇక్కడ ఈ జిమ్ చేయడానికి. ఇంకా మార్నింగ్ పూట అయితే అసలు ఇక్కడ ఖాళీనే ఉండదు. ఇదిగోండి ఇది స్త్రీల గ్రీన్ జిమ్. ఇది లేడీస్కి ఒకవైపు జెంట్స్కి ఒకవైపు ఉంటుంది. ఇప్పుడు నేను చూపించింది అయితే లేడీస్ది.
ఇక్కడైతే ఆడపిల్లలే కానీ మగపిల్లలే కానీ ఎక్కువ పాపం చాలామంది ఓవర్ వెయిట్ పెరిగిపోయి చాలామందిని అలాంటి వాళ్ళనే చూస్తానండి. ఇంకా లేడీస్ అయితే కొంచెం 50 వచ్చేసరికి పనులు చేసుకోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలా హెల్ప్ అవుతుంది మనకైతే. ఇంకా అది గ్రీన్ జిమ్ అదంతా అయిపోయినాక ఇంకా ఇక్కడ చెరుకు రసం తాగడానికి వచ్చాము. నిన్నైతే పండగ రోజు కాబట్టి ఫ్రీగా ఇచ్చారు, ఈ రోజు అయితే మనం పే చేసే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడేమో ఇది మనకి ఏమంటారబ్బా దాన్ని, స్త్రీల చికిత్స విభాగం. మనకి బ్యాక్ పెయిన్ ఉన్న అలాంటివన్నీ అక్కడ ఆ ట్రీట్మెంట్లు చేస్తారు. ఇదేమో ఈరోజు మంచి మాట చూపిద్దామని, ఎత్తుకు తగ్గ బరువు, మనం ఎంత హైట్ ఉన్నాం, మనం హైట్కు తగ్గ వెయిట్ ఎంత ఉండాలి అనేది నేను ఈరోజు ఆ చార్ట్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇదైతే నేను రోజు చాలాసార్లు చూసుకుంటాను ఎంత ఉండాలి అని, ఎంత తగ్గాలి అని. అయితే ఇది నైట్ ఇంకా డిన్నర్ అండి. ఇదిగోండి 2 పుల్కాలు, ఒక చిన్న కప్పు పెరుగు, అంటే పెరుగు మనకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకోటి ఇదేమో క్యాలీఫ్లవరు అన్నీ వేసిన కూరలా ఉంది. ఇది మా పాపకి ఇచ్చారండి, నాకు కూడా ఈ పూట జ్యూసే, నేను మర్చిపోయి అది కూడా అక్కడ వీడియో తీయకుండా తాగేశాను. ఇదండి, ఇదిగోండి నైట్ డిన్నర్ ఇది. ఈరోజు మంతెన గారి ఆశ్రమంలో 6వ రోజు షెడ్యూల్ అయితే ఇది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.